నమస్కారం అండి. ఈరోజు వీడియోలో నేను మహాలయ పక్షాలు వీటికిను మన ఆధ్యాత్మిక జాగృతికి సంబంధం ఏంటో నేను చెప్తాను. ఇక్కడ నేను మహాలయ పక్షాలు యొక్క ప్రభావం మన ఆధ్యాత్మిక ఎదుగుదల మీద ఎలా ఉంటుంది అనేది చెప్తున్నాను. ఇది నేను నా అనుభవంలోంచి, అంటే ఈ దశలో నా దేహంలో మనస్సులో జరిగే మార్పులను బట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే మీకు అందరికీ తెలుసు, మహాలయపక్షం అప్పుడు మనం పితృతర్పణాలు చేస్తాము. ఇది మనకి భాద్రపద మాసం శుక్ల పక్షంలో మీకు వస్తుంది. ముఖ్యంగా అమావాస్య రోజు ఇంకా విశిష్టమైంది. ఇక్కడ మీకు ఆడవారైనా కూడా మగవారైనా కూడా వారి వారి పితృదేవతలకి తర్పణాలు ఇచ్చుకోవచ్చు. ముఖ్యంగా ఆధ్యాత్మికంగా ఎదిగేవారు ఖచ్చితంగా ఇవ్వాలి. దానికి కారణం ఏంటి అంటే, ఈ దశలో మనకి భూమి మీద చీకటి అనేది ఎక్కువ ఉంటుంది. ఈ భాద్రపద మాసం చివర ఆశ్వజ మాసంలో అంతా మీకు ఇంచుమించు కార్తీక మాసం వరకు మీకు చీకటి ఎక్కువ ఉంటుంది భూమి మీద. మీకు ఈ సృష్టి లేదంటే భూమి మీద జీవితం మీరు వెలుగు చీకటి మధ్యలో ఒక ఆట అనుకుంటే, వెలుగులో బ్రతికి ఉన్నవారు ఉన్నారు అని అనుకుంటే గనక, చీకట్లో మన పితృదేవతలు ఉన్నారు అని అనుకుంటే గనక, మీకు చాలా చీకటిగా ఉండేటువంటి దశలో, అంటే సంవత్సరంలో ఈ దశలో మీకు మనకి పితృదేవతలకు మధ్యలో ఉండేటువంటి ఆ పొర ఉంటుంది చూడండి, లేకపోతే తెర, అది పల్చన పడుతుంది. అది పల్చన అవటం మూలంగా మీరు తేలిగ్గా వాళ్ళని కాంటాక్ట్లోకి తెచ్చుకోగలుగుతారు. సంవత్సరం పొడవుతా కంటే కూడాను ఈ సమయంలో చీకటి అనేది ఎక్కువ ఉండటం మూలంగా మీకు ఆ పొర ఏదైతే ఉందంటే చావుకి బతుక్కి మధ్యలో ఉండేటువంటి పొర ఉంది చూడండి, డైమెన్షన్. మీరు గనక బ్రతికున్న స్థానాన్ని ఒక డైమెన్షన్, చనిపోయిన వారి ఉండేది ఒక డైమెన్షన్ అనుకుంటే మధ్యలో ఉండేటువంటి పొర పలచన పడుతుంది. ఇక్కడ చాలామంది పితృతర్పణాలు చేస్తారు. దీని మూలంగా వాళ్ళకి వాళ్ళ పితృదేవతలు వాళ్ళని ఆశీర్వదిస్తారు. వాళ్ళకి రకరకాలుగా తర్పణాలప్పుడు అన్నం అన్నీ పెట్టి చేస్తారు. అయితే ముఖ్యంగా ఆధ్యాత్మికంగా ఎదిగిన వాళ్ళు ఇది ఎందుకు చేయాలి ఇప్పుడు నేను చెప్తాను. మన పూర్వీకులు అంతా ఎక్కడో లేరు, మన డిఎన్ఏలోనే ఉన్నారు. వాళ్ళ గొంతులు మనకు వినిపిస్తూనే ఉంటాయి. వాళ్ళ శక్తి మన ద్వారా బయట లోకానికి అది వ్యక్తం అవుతుంది. వాళ్ళ భయాలు, వాళ్ళ కోపాలు, వాళ్ళ దుఃఖాలు అవన్నీ మన డిఎన్ఏలో ఉంటాయి. వాళ్ళ గొంతులు మనం పదే పదే వింటూ ఉంటాం. కాకపోతే అది మన గొంతులు కాదు అన్న సంగతి మనకి తెలియదు. మనిషి ఆధ్యాత్మికంగా ఎదిగి లేనప్పుడు ఎక్కువగా అతను ఆలోచనలు, భావోద్వేగాలు, అతని నమ్మకాలు, కథలు అల్లుకుని వాటి గుప్పెట్లో బతుకుతూ ఉంటాడు. అతను అలా బ్రతికినంత కాలం తన అసలు తత్వాన్ని లోకానికి వ్యక్తపరచలేడు. ఈ అసలు తత్వం అంటే ఏమిటి అంటే, మనం ఎన్నో జన్మలు ఎత్తుంటాం. ఎన్నో జన్మల మీదుగా మనదొక వ్యక్తిత్వం ఏర్పడుతుంది, మనదొక తత్వం అనేది ఏర్పడుతుంది. దాంట్లో మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. దాంట్లో మనం గనక చాలా ఆధ్యాత్మికంగా ఎదిగుంటే మనకి ఎన్నో కళలు అనేవి దాంట్లో ఉంటాయి. మనలో ఉన్నటువంటి శక్తి, యుక్తి అన్నీ దాంట్లో ఉంటాయి. కాకపోతే మన మీద రకరకాల పొరలు ఉంటాయి భూమి మీద పుట్టాక. అది ఏమిటి అంటే మన తల్లిదండ్రుల డిఎన్ఏ ప్రోగ్రామింగ్. ఎందుకంటే వాళ్ళు మన డిఎన్ఏలో ఉన్నారు, మన ముత్తాతలు ఉన్నారు. అది కాకుండా మనం సమాజం నుంచి తెచ్చుకున్నటువంటి వంటి కొన్ని ఆలోచనలు, ఏ సంస్కృతిలో పుడితే ఆ ఆలోచనలు, ఏ మతంలో పుడితే ఆ ఆలోచనలు, మళ్ళీ మనం ఎదుర్కొన్న సమస్యల నుంచి, భయాల నుంచి, దాని మూలంగా కొంత అహంకార పొరలు ఏర్పడిపోతాయి. ఈ అన్ని అహంకార పొరలు మన మీద ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన అసలు తత్వాన్ని మనం లోకానికి వ్యక్తపరచలేం. నేను ఏమిటో నేను తెలుసుకోలేను. తెలుసుకోవాలి అంటే ముందు ఈ పొరలన్నీ తీసేయాలి. దాంట్లో చాలా ముఖ్యమైనటువంటి పొర ఒకటి ఏమిటి అంటే డిఎన్ఏ ప్రోగ్రామింగ్, యాన్సెస్టర్స్ది. ఇది ఎలా పనిచేస్తుందంటే మీకు ఉదాహరణ ఇస్తా. ఇప్పుడు ఒక బాగా ధనవంతులు ఉన్న కుటుంబంలో ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి. అతనికి చిన్నప్పటి నుంచి భయం ఏంటంటే తర్వాత పూట అన్నం దొరుకుతుందో లేదో అని భయం. ఆ భయానికి అతను ఎంత ధనం ఉన్నా కూడా పీనాసిగా బతకటం నేర్చుకున్నాడు. అంటే రేపటికి మరి తిండి ఉంటుందో లేదో అతనికి తెలియదు అనమాట. ఆ భయం నుంచి బయటికి రాలేడు. తన బుర్రలో ఆలోచనలన్నీ ఎలా ఉంటాయంటే, డబ్బు దాచుకో, రేపటికి ఉంటుందో లేదో, ఎవరికి పెట్టకు నీకుంటుందో లేదో, చివరికి ఇంట్లో వాళ్ళకి కూడా పెట్టడానికి ఇష్టపడ్డా అనమాట. అంత పీనాస్తనం వచ్చేస్తుంది ఆ మనిషిలో. ఎందుకు అంటే అతను తన తలలో వచ్చే భయాల్ని ప్రశ్నించటం లేదు. తన బుర్రలో ఆలోచన వస్తుంది కాబట్టి తన ఆలోచననే అనుకుంటున్నాడు. ఇదే మనిషి ఆధ్యాత్మికంగా ఎదిగినప్పుడు ఏంటంటే ముందు తన భయాల్ని ప్రశ్నించుకుంటాడు. ఆ భయాల్ని ప్రశ్నించి మనం కాస్త ఆధ్యాత్మికంగా మన స్పందన పెరిగాక మనకు అర్థమయ్యేది ఏమిటి అంటే, మనం కొంత మన పూర్వీకులు ఎలా బతికారు అనేది వాళ్ళ గురించి తెలుసుకోవటం మంచిది. తెలుసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళ ఆలోచనలు ఏ తీరుగా ఉండేవి, వాళ్ళ ఆలోచనల ప్రభావం మన మీద ఇప్పుడు ఉన్నదా లేదా అనేది మనం చూసుకోగలుగుతాం. అయితే ఈ మనిషి కాస్త వెనక్కి రెండు మూడు తరాలు వెనక్కి వెళ్ళి ఆ గతాన్ని అక్కడ కథల్ని బయటికి తీస్తున్నప్పుడు అతనికి అర్థమైంది ఏంటంటే, తన తాత ముత్తాతలు పేదరికంలో బతికారు. తర్వాత అన్నం ముద్ద దొరుకుతుందో లేదో, వచ్చే పూటకి ఉంటుందో లేదో అనే భయంలో బిక్కుబిక్కుమని బతికారు. వాళ్ళ మాటలు, వాళ్ళ ఆలోచనలు డిఎన్ఏలో రికార్డ్ అయిపోయాయి. డిఎన్ఏ రికార్డర్ లాంటిది, టేప్ రికార్డర్ లాంటిది. అది రికార్డ్ చేస్తుంది మన గొంతుల్ని. ఆ గొంతుల్ని ఇప్పుడు ఇతరు వింటున్నారు ఒక మూడు తరాల తర్వాత.
విని అవి తన భయాలు అనుకుంటున్నాడు. అసలు అవేవి తన భయాలు కాదు, ఇవి కేవలం డిఎన్ఏలో రికార్డ్ అయినటువంటి తన పూర్వీకుల యొక్క గొంతులు. ఇతను ఆ గొంతులు తనవే అనుకుని ఆ భయాల్లోంచి బయటికి రాలేక పీనాస్తనంతో ఎంత ధనం ఉన్నా కూడా పేదవాళ్ళ బతుకుతున్నాడు అన్నమాట. అతను ఎప్పుడైతే ఈ భయాల్లోంచి బయటికి వస్తాడో అతను అసలు వ్యక్తిత్వం, నేను అంటే ఏమిటి అనేది అతనికి అప్పుడే అర్థమవుతుంది. ఈ భయాల్లో ఉన్నంతకాలం మనం నిజాన్ని చూడలేం. వీటిని మనం వదిలేసుకోవాలి. మనం మన డిఎన్ఏ ప్రోగ్రామింగ్లోంచి బయటికి రావాలి. డిఎన్ఏ ప్రోగ్రామింగ్లోంచి బయటికి రావడానికి ఒక మంచి అవకాశం ఏమిటంటే మహాలయ పక్షాలు. ఈ మహాలయ పక్షాలు అప్పుడు ఏం చేస్తామంటే మనం పితృతర్పణాలు చేసినప్పుడు మన పితృదేవతలకి మనకి మధ్యలో ఉన్నటువంటి ఒక అహంకారపూరితమైనటువంటి ఒక అటాచ్మెంట్ ఉందనుకోండి, దాన్ని కాస్త కరిగించేస్తున్నాం మనం. అంటే అహంకారపు పొరని కరిగించేస్తున్నాం మనం. కరిగించి మనం మన పితృదేవతల ఒక ఆలోచనలు, వాళ్ళ బాధలు, వాళ్ళ కోపాలు, వాటి ప్రభావం మన మీద ఉండకూడదు అని అనుకుంటున్నాం. దా ప్రభావం నుంచి బయటపడే ప్రయత్నం చేస్తున్నాం. అలా అని మనం ఈ మహాలయ పక్షాల్లో మన పితృతర్పణాలు చేసినప్పుడు మనం పితృదేవతల్ని కూడా గౌరవిస్తున్నాం, వాళ్ళ దీవెనలు కూడా అందుకుంటున్నాం. ఇది రెండు రకాలుగా పనిచేస్తుంది. ఇక్కడ చూసారంటే మీకు మహాలయ పక్షం అంటే చంద్రుడు అది ఏ రకంగా మారతాడు చంద్రుడు అనే దాని మీద మీకు ఆధారపడి ఉంటుంది. అంటే చంద్రుడు అంటే మన మనస్సు కారకుడు చంద్రుడు మీకు. అయితే మనకి ఎంతగా మనకి మన పితృదేవతలకి మధ్యలో ఈ అహంకారపు పొర అనేది అది కరుగుతుందో వారికి మోక్షం. ఎందుకంటే ఒక రకంగా మీరు భయాలు మీరు తీసేస్తున్నప్పుడు వాళ్ళకు కూడా అది ప్రభావం ఉంటుంది, వాళ్ళ మీద కూడా వాళ్ళకు కూడా అహంకారం తగ్గుతుంది అక్కడ. అహంకారం అంటే ఏంటి? మన భయాలు, మన కోపాలు, మన పగలు, మన అజ్ఞానం, మన కోరికలు, అది కాస్త తగ్గుతుంది. ఒక రకంగా మీరు మీకు సహాయం చేసుకుంటున్నారు, మీరు మీ పితృదేవతలకు కూడా చేస్తున్నారు. చాలాసార్లు ఆధ్యాత్మికంగా ఎదిగే వారికి వాళ్ళు వారి పూర్వీకుల ఒక ప్రోగ్రామింగ్లో ఉన్నారు, లేదంటే వాళ్ళ ప్రభావం వీళ్ళ మీద ఉందని చాలామందికి తెలిసేది ఈ దశలోనే. అంతేకాకుండా మనం మన ప్రోగ్రామింగ్లోంచి బయటికి రావాలి అనే కోరిక పుట్టేది కూడా చాలామందికి ఈ దశలోనే. ఆ ప్రోగ్రామింగ్లోంచి బయటికి రావటం, బయటకు వచ్చేసాను నేను అమ్మ అనుకోవటం కూడా సాధారణంగా ఈ దశలోనే జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే మీకు ఈ దశలో ప్రాణశక్తి యొక్క ప్రభావం మీ స్వాధిష్ఠాన చక్రం మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మన స్వాధిష్ఠాన చక్రం. మీరు కనుక ఆధ్యాత్మికంగా ఎదుగుతూ, లేదంటే మీకు మీ ఒంట్లో కుండలిని జాగృతం అవుతుంది అంటే, మీరు ఈ స్థాయిలో గమనించేది ఏమిటి అంటే, మీకు ఈ స్వాధిష్ఠాన చక్ర భాగంలో మీకు ప్రాణ కదలికలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి ఈ మహాలయ పక్షం సుమారుగా ఈ సమయంలో. ఎవరికైతే వాళ్ళు వాళ్ళ ప్రోగ్రామింగ్లోంచి బయటకు వచ్చారో, అంటే మన పూర్వీకుల ప్రోగ్రామింగ్ నుంచి, వాళ్ళ సొంత ఎన్నో జన్మల ప్రోగ్రామింగ్ ఉంటుంది చూడండి, మన ఆలోచనలు, నమ్మకాలు, వీటన్నింటిలోంచి మనం ప్రశ్నించుకుని బయటకు వచ్చేస్తాం, ఇది నేను కాదు, ఇది నేను కాదు అంటూ. అంతేకాకుండా మన లోపల ఉన్నటువంటి స్త్రీ పురుష తత్వాన్ని రెండింటినీ మనం బ్యాలెన్స్ చేస్తాం. ప్రతి మనిషి దేహంలో అతని కుడివైపు శివుడు అనుకుంటే ఎడంవైపు అమ్మవారు, అది స్త్రీ అయినా పురుషుడైనా. అంటే ప్రతి పురుషుడు లోపల ఒక స్త్రీ దాగి ఉంటుంది, ప్రతి స్త్రీ లోపల ఒక పురుషుడు దాగి ఉంటాడు. ఇది చాలా మందికి తెలియదు. అయితే మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నప్పుడు మన లోపల ఉన్నటువంటి ఇడా పింగళ నాడులు, ఈ రెండు మన లోపల స్త్రీ పురుష తత్వాలకి ఇవి ప్రతీకలు. మీకు ఇడానాడి స్త్రీతత్వం అయితే పింగళనాడి పురుషతత్వం, వీటన్నింటి మధ్యలో బ్యాలెన్స్ అనేది వస్తుంది ఒక స్థాయిలో. ఆ బ్యాలెన్స్ వచ్చాక ఇక్కడ కలుస్తాయి రెండు వచ్చి. ఒక్కసారి మీలో ఆ బ్యాలెన్స్ కొంతవరకన్నా స్త్రీ పురుష తత్వం మధ్యలో ఆ బ్యాలెన్స్ వచ్చి మీలో చాలా మటుకు అహంకారపు పొరలు, అంటే కోరికల రూపంలో, దుఃఖం రూపంలో, ద్వేషం రూపంలో, రకరకాల రూపాల్లో ఉన్నటువంటి అహంకారం కొంతవరకైనా పోయి మీ పూర్వీకుల డిఎన్ఏ ప్రోగ్రామింగ్లోంచి మీరు బయటపడ్డాక మీరు గమనించేది ఏంటంటే ఈ స్వాధిష్ఠాన చక్రం ఈ భాగంలో చాలా ఎక్కువ ప్రాణ ప్రవాహం అనేది ఉంటుంది. ఈ ప్రవాహం మీకు స్వాధిష్ఠాన చక్రాన్ని శుభ్రం చేస్తుంది. అంతేకాకుండా స్వాధిష్ఠాన చక్రానికి వజ్రనాడితో సంబంధం ఉంటుంది. ఈ వజ్రనాడి కూడా ఈ సమయంలో చాలా దాంట్లోంచి ప్రాణ ప్రవాహం అనేది ఎక్కువగా ఉంటుంది. స్వాధిష్ఠాన చక్రం దేనికి సంకేతం అంటే నేను అనే దానికి సంకేతం స్వాధిష్ఠాన చక్రం. అంటే నాతో నాకు ఉన్నటువంటి సంబంధం అనేది మీకు స్వాధిష్ఠాన చక్రం నుంచి వస్తుంది. మీరు కనుక శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మీరు కనుక ఆరోగ్యవంతులైతే ఈ నేను అనేది చాలా అందంగా మీరు లోకానికి వ్యక్తపరుస్తారు.
మీకు మీతో ఉన్న సంబంధం చాలా అందమైనది ఉంటుంది. అంటే ఇక్కడ ఇంకా మీకు సెల్ఫ్ వర్త్ ఇష్యూస్ ఉండవు, మీ మీద మీకు నమ్మకం ఉంటుంది, మీ సామర్థ్యం మీకు తెలుసు, మీరు మీకు హితులై ఉంటారు, మీతో ఒక ఒక మంచి సంబంధం మీరు ఏర్ప ఏర్పరచుకోగలుగుతారు. దాని మూలంగా మీకు అనవసరపు ఆలోచనలు, అనవసరపు దుఃఖాలు ఇవేం మనసులో ఉండవు. చాలా మటుకు లోపల ఊరికనే మాట్లాడేటువంటి గొంతు సన్నగిల్లిపోతుంది, ఎక్కడో వెనక్కి వెళ్ళిపోతుంది. మీలో నేర్చుకునే స్వభావం, మీలో ప్రేరణ, ఇంకా ఆధ్యాత్మికంగా ఎదగాలి, మీలో ఉన్నటువంటి కళలు, సృజనాత్మకత అంతా బయట లోకానికి వస్తుంది. ఎందుకంటే మీరు మొదటిసారి మీ దేహంలో మీరు చాలా సుఖంగా ఉన్నారు. అంటే మీతో మీకు ఒక మంచి సంబంధం ఉంది. ఇక్కడ మీతో మీకు ఒక మంచి సంబంధం ఉండాలి అంటే ముందు మీ పూర్వీకుల ఒక్క ప్రభావం మీ మించి పోవాలి, మీలో అనవసరపు ఆలోచనలన్నీ పోవాలి. అప్పుడు మీరేంటో మీకు అర్థమవుతుంది. మీరు లోకాన్ని ఆ తత్ లోకానికి ఆ తత్వాన్ని మీరు వ్యక్తపరచగలుగుతారు. మీరు ఆ నేనేంటి అని తెలుసుకోవటంలో స్వాధిష్ఠాన చక్రం చాలా ముఖ్యం. మీకు ఈ మహాలయ పక్షం సమయంలో ఎక్కువగా ప్రాణ ప్రవాహం అనేది స్వాధిష్ఠాన చక్రం మీద పనిచేస్తుంది. మీరు స్వాధిష్ఠాన చక్రం మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయటం, పితృతర్పణాలు చేయటం, మీరు వారాహీదేవికి అమ్మకి కూడా ఈ సమయంలో మంత్రజపాలు లాంటివి చేయొచ్చు, చాలా మంచిది. ఎందుకంటే వారాహీదేవి స్వాధిష్టాన చక్రానికి సంబంధం ఉంది. నేను గతంలో దీని మీద వీడియో చేశాను, దాని లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూడండి. అయితే మహాలయ పక్షాలు మీకు అమావాస్య ఉంటుంది కదా, అప్పుడు చీకటి ఇంకా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ రోజు ఇంకా ముఖ్యమైన రోజు. ఆ రోజు తర్పణం చేయటం చాలా మంచిది, పితృ తర్పణం చేయటం. దాని ప్రభావం మీద చాలా బాగుంటుంది. మీరు ఏంటో మీరు తెలుసుకున్నాకే, అంటే మీ లోపల ఈ స్వాధిష్ఠాన చక్రం చక్కగా తిరుగుతోంది, దానిలో ఉన్నటువంటి మలినం అంతా పోయింది, దానికి మీ పెరైటల్ లోబ్కి సంబంధం ఉంటుంది. తల లోపల బ్రెయిన్ సెంటర్స్ ఉంటాయి. సో స్వాధిష్టాన చక్రానికి పెరైటల్ లోబ్కి సంబంధం ఉంటుంది. ఒక్కసారి మీరేంటో మీరు తెలిసాక ఇక్కడి నుంచి సమాధి స్థితులు అనేవి మనిషికి మొదలవుతాయి. ఎందుకంటే అహంకార పొరలన్నీ తొలగిపోయాయి అన్నమాట. కాబట్టి ఆడవారు మగవారు తప్పక పితృతర్పణాలు అనేవి చేయండి. మీరు చేసే ప్రతి చిన్న విషయం కూడా ఈ మహాలయ పక్షంలో దాని ప్రభావం మీద మీ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ఉంటానండి, నమస్కారం.